పాస్టర్ వస్తే తను ప్రేయర్ చేయడము, తను దేవుని మాటలు చెప్పడము.
ఏం పేరమ్మా? ఆయన పేరేంటి?
ఆయన పేరు జోసెఫ్ మేడం.
ఓకే.
పాస్టర్ చెప్పే మాటలకి పాస్టర్‌కి దేవుడు కనిపిస్తాడు, యేసయ్య కనిపిస్తాడు అంటే నేను ఎక్కువ కనెక్ట్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
యేసయ్యని నేను కూడా చూడాలి అని.
ఓకే. అతను చూపిస్తానని కూడా చెప్పాడా?
చూసాడంట మేడం. చూపిస్తానని కూడా చెప్పాడు. నేను కూడా చూసాను మేడం యేసయ్యని. నేను చూసాను.
అతను చూపిచ్చాడా? మీకే కనిపించారా?
అతను చూపించాడు మేడం.
ఎట్లా?
అంటే ఒక విషయాలు చేస్తే యేసయ్య నీకు చూపిస్తాను అని చెప్పాడు మేడం.
హ్మ్.
ఆ విషయాలు నేను చేస్తానని చెప్పాను మేడం. చేశాను మేడం అది.
హ్మ్.
చేశాను. చేస్తే లేదు మేడం.
అంటే ప్రార్థన చేస్తారా?
ఒక విషయాలు చేయమని చెప్పాడు మేడం.
అదే ఏంటమ్మా అది?
అంటే ఏంటది?
అంటే నగ్నంగా 45 రోజులు తను చెప్పిన.
Praise lord. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, డైరెక్ట్ టాపిక్ వచ్చేస్తా. ఎందుకంటే ఈ మధ్యలో క్రిస్టియానిటీ పైన బురద చల్లడానికి మనిషి ఎంతవరకైనా ఎక్కడ వరకైనా వెళ్ళిపోతున్నాడు అనేది మనకు అందరికీ తెలుసు. రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను. ఈ వీడియోని బయట తీసిన వారు ఎవరు అనంటే KreesthuVijayam ఛానల్ జాన్ బాబు గారు. ఆ వీడియో బయట తీయంగానే వాస్తవంగా ఆలోచించాల్సిన అవసరత ఉంది అని ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఎవరో ఒక సెక్యులర్ ఛానల్, ఆ మీడియాలో ఒక క్రైస్తవ మహిళ, ఆమె డిగ్రీ ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూడ్. ఆమెను జోసెఫ్ అనే ఒక పాస్టర్ కడుపు చేశాడంట. She is now 4 months pregnant. Joseph, బాగా గుర్తుపెట్టుకోండి పేరు, జోసెఫ్ అతని పేరు. ఎప్పుడైతే ఆమె న్యాయం కోసము ఈ మీడియాలో వచ్చిందో, వచ్చిన తర్వాత తాను ఏ విధంగా మాట్లాడుతుందో మీరు వినాలి. విన్న తర్వాత ఆ పాస్టర్ గారికి ఫోన్ చేసిన తర్వాత, మరి ఆమె పాస్టర్ అంటుంది, ఆయన నిజంగా పాస్టరా లేకపోతే ఫాదరా? ఫాదర్ అయినా పాస్టర్ అయినా పరువు పోయేది క్రిస్టియానిటీకే. నేనేమనుకుంటున్నానంటే వాడు పాస్టర్ కాదు, క్షమించాలి, నేను వాడు అనే పదం వాడుతున్నాను. ఒకవేళ నిజమైన క్రైస్తవుడైతే, నిజమైన పాస్టర్ అయితే ఇలాంటి నీచమైన పని చేయడు. 99.9% నేను అనుకుంటుంది ఏంటిదంటే ఇలా సేవకుడే కాడు, సేవకుడు లాగా నటిస్తున్నాడు అని అనిపిస్తుంది నాకు. కానీ మీరు ఒక్కసారి వినాలి. 4 months pregnant ఉన్న ఒక మహిళను వదిలేసి అతడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో నిజంగా ఎంత కోపం వస్తుందంటే ఆ మాట వింటే మీరు చూస్తారు. మీరు చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో మాకు క్లియర్గా చెప్పండి. ఈ వీడియో నేను కంప్లీట్గా ప్లే చేస్తాను, కాస్త క్లిప్ ప్లే చేస్తూ ఉంటాను, మధ్యలో నా ఆడియో రియాక్షన్ కూడా ఇస్తూ ఉంటాను. ఇక్కడ ఆ పాప అంట, ఆమె పేరు Stella, if I'm not wrong.
ఈ సేవకుని దగ్గర పరిచర్య చేసేదంట. నాకు అర్థం కాని విషయం ఏంటిదంటే, సేవకుని దగ్గర స్త్రీలు పరిచర్య చేస్తున్న సమయంలో పిల్లలు వీళ్ళందరి పక్కన ఉండరా? అంటే తాను చెప్పిన మాట ఎలా ఉందంటే, తానంట ఒక సేవకుని దగ్గర పరిచర్య చేసేదంట. అదే ఆయన ప్రార్థన చేస్తే దయ్యాలు పోతాయి. తర్వాత ఇంకా ఎన్నెన్నో చెప్పింది. ఆమెకు న్యాయం ఎలాంటిది కావాలి అని అంటే, తన భర్త తనతో ఉంటే చాలు. ఇప్పుడు ఆమె 4 months pregnant అయిన తర్వాత ఈమెకు దయ్యం పట్టింది, ఆమె ఒక మెంటలీ ఇల్ అని అతను చెప్తున్నాడు. మీరు ఒకసారి ఈ వీడియో చూడాలి. చూసిన తర్వాత వాస్తవంగా ఆ మహిళకు ఎంత ట్రాన్స్లో తీసుకుపోయారో అనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ జోసెఫ్ అనే పాస్టర్ నిజంగా ఉంటే ఈయన డీటెయిల్ దయచేసి ఎక్కడి నుంచైనా మీరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలని కోరుతున్నాను. నేను కూడా వీలైతే ఈ మీడియాకి కాల్ చేసి ఆ పాస్టర్ ఎవరో కనుక్కుంటాను. ఎందుకు అనంటే నేను పదే పదే పాస్టర్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, వాళ్ళు పాస్టర్ అని ప్రస్తావిస్తున్నారు కాబట్టి. వాస్తవంగా ఏ పాస్టర్ కూడా ఇలా చెయ్యడు. చేసిన వాడిని మాత్రము క్రైస్తవ సమాజం అనేది ఊరుకోదు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. కోపం వస్తుందంటే ఈ వీడియో చూస్తూ ఉంటే బాధ కూడా అనిపిస్తుంది. వాస్తవంగా ఆ మీడియా ఛానల్ వాళ్ళు చేయాల్సిన కౌన్సిలింగ్ కానీ ఏ విధంగా మాట్లాడాలనో వాళ్ళందరూ ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు. కానీ అమ్మాయికి ఉన్న ఒక అమ్మాయి ఏమంటుందంటే, ఆమె కడుపులో యేసుక్రీస్తు పుడుతున్నాడంట. ఈ పదం వింటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఏ విధంగా ట్రాన్స్లో అమ్మాయి వెళ్ళిపోయిందో మీరు ఊహించుకోండి. యేసుక్రీస్తు మరొకసారి పుడతాడా? అసలు బైబిల్ వచనాలు ఎక్కడైనా ఉందా? లేకపోతే బైబిల్ ప్రకారంగా ఆ వ్యక్తి చెప్పాడా? ఎక్కడ కూడా కాదు. ఇక్కడ ఆ వ్యక్తి మాట్లాడుతున్న సమయంలో తాను ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో మీరు అది కూడా వినాలి. ఏ పాస్టర్ కూడా చెప్పు బిడ్డ, ఏంది బిడ్డ, అవును బిడ్డ అని పలకడండి. సాధారణంగా ఎలా మాట్లాడాలో అలానే మాట్లాడతాడు. ఏ కాన్వర్సేషన్ ఉన్నా పెద్ద చిన్న లేకుండా ప్రతి వారికి బిడ్డ అంటాడా? దయచేసి మీకు ఈ వ్యక్తి గురించి ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరికినా మీరు ఈ ఛానల్ ద్వారా మాకు సంప్రదిస్తారని మేము నమ్ముతున్నాను. ఈ ఛానల్కి మీరు ఖచ్చితంగా సంప్రదించండి. ఇతని గురించి డీటెయిల్ కంపల్సరీగా బయట రావాలి. ఎందుకంటే ఇలాంటి చెడ పురుగులు క్రైస్తవ సమాజంలో చాలా మంది ఉన్నారు. ఒకవేళ నిజంగా ఇతను క్రైస్తవుడిగా ఒక పాస్టర్గా ఈ పని చేస్తున్నాడు అని అంటే ఇతనికి చట్టపూర్వకంగా నిజమైన శిక్ష అయ్యాలి. లేదు అని చెప్పారు అనుకోండి, ఒకవేళ ఈయన పాస్టర్ కాదు, ఇతను ఎవరో పాస్టర్ లాగా నటిస్తున్నాడు అనంటే దానికి కావాల్సిన చర్యలు కూడా ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఫేక్ పాస్టరు, ఫేక్ సేవకుల పేరుతో చాలా మంది సేవకులను ఒక డిఫరెంట్గా తీసుకుపోతున్నారు. క్రిస్టియానిటీ పైన జరుగుతున్న కుట్రలు చాలా భయంకరంగా ఉన్నాయి. సమాజంలో క్రిస్టియానిటీని ఎలా అణిగివేయాలనో, ఎలా తొక్కేయాలనో అనేది మనకు చాలా సార్లు చాలా వీడియోస్లో మనం చూస్తున్నాము.
ఇతను నిజంగా సేవకుడైతే ఏ క్రైస్తవ సమాజం ఒప్పుకోడు. ఒకవేళ నిజంగా ఇతను సేవకుడు కాడు అని అంటే దీనికి కావాల్సిన చర్యలు కూడా మన క్రిస్టియన్ టీమ్స్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి, ఎక్కడ మిస్ కావద్దు.
చర్చికి వెళ్తుండగా నాకు మా చర్చిలో కొత్తగా పాస్టర్ వచ్చాడు మేడం.
ఓకే.
పాస్టర్ వస్తే తను ప్రేయర్ చేయడము, తను దేవుని మాటలు చెప్పడము.
ఏం పేరమ్మా? ఆయన పేరేంటి?
ఆయన పేరు జోసెఫ్ మేడం.
ఓకే.
పాస్టర్ గారు ప్రేయర్ చాలా బాగా చేస్తారు మేడం. అతను ప్రేయర్ చేయడము, దేవుని గురించి చెప్పడము, బైబిల్ చదవటము, ప్రేయర్ ఎక్కడున్నా మేమిద్దరం కలిసే వెళ్తాం మేడం.
హ్మ్.
కలిసే చేస్తాము. చర్చ్ ఓపెన్ చేయడము, నేను మొత్తం చర్చిలో సేవ చేస్తూ ఉంటాను మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చర్చికి ఎక్కువ. ఇట్లా పాస్టర్ నేను ఎక్కువ కనెక్ట్ అయ్యాం మేడం.
హ్మ్.
పాస్టర్ చెప్పే మాటలకి, పాస్టర్‌కి దేవుడు కనిపిస్తాడు, యేసయ్య కనిపిస్తాడు అంటే నేను ఎక్కువ కనెక్ట్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
యేసయ్యని నేను కూడా చూడాలి అని.
ఓకే. అతను చూపిస్తానని కూడా చెప్పాడా?
చూసాడంట మేడం. చూపిస్తానని కూడా చెప్పాడు. నేను కూడా చూసాను మేడం యేసయ్యని. నేను చూసాను.
అతను చూపించాడా? మీకే కనిపించారా?
అతను చూపించాడు మేడం.
ఎట్లా?
అంటే ఒక విషయాలు చేస్తే యేసయ్య నీకు చూపిస్తాను అని చెప్పాడు మేడం.
హ్మ్.
ఆ విషయాలు నేను చేస్తానని చెప్పాను మేడం. చేశాను మేడం ఇట్లా.
హ్మ్.
చేశాను. చేస్తే లేదు మేడం.
అంటే ప్రార్థన చేస్తారా?
ఒక విషయాలు చేయమని చెప్పాడు మేడం.
అదే ఏంటమ్మా అది?
అంటే ఏంటది?
అంటే నగ్నంగా 45 రోజులు తను చెప్పిన ఫాదర్ చెప్పిన చోటుకెళ్తే యేసయ్య కనిపిస్తా అని చెప్పాడు మేడం. నేను
విన్నారు కదా, ఆ మాట నేను చెప్పలేను, కానీ తను చెప్తున్న మాట ఏంటిదో మీరు క్లియర్గా అర్థం చేసుకున్నారని నేను కోరుతున్నాను. ఇంకా వినండి ఏం చెప్పిందో.
చూసాను మేడం. చేశాను, చూసాను మేడం.
నగ్నంగా వెళ్ళావు.
అవును మేడం. ఫాదర్ చెప్పిన చోటకి నేను వెళ్ళాను మేడం.
ఆ చోటు ఎక్కడది?
ఆ చోటు వాళ్ళ ఇంటి సైడే మేడం. వాళ్ళ ఇంటి దగ్గరనే.
వాళ్ళ ఇంట్లో కాదు.
వాళ్ళ ఇంట్లో కాదు మేడం. లేదు, వాళ్ళ ఇంటి పక్కనే.
మరి అదే ఆ ప్లేస్ ఏంటి?
ఆ ప్లేస్ ఒక బిల్డింగ్ మేడం. అది ఒక బిల్డింగ్. బిల్డింగ్‌లో ఎళ్లి మేము.
అంటే ఎవరికి సంబంధించింది?
అంటే అది ఒక ఇల్లులా ఉంది.
పాస్టర్‌కి సంబంధించిందా?
అవును. ఆ!
దేనికి సంబంధించింది?
పాస్టర్‌కి సంబంధించింది మేడం. చర్చికి సంబంధించింది కాదు.
హ్మ్.
విన్నారు కదా, అది చర్చ్ కాదు, అది ఏదో ఒక ఇల్లు, ఆ ఇంటికి తీసుకువెళ్ళారని చెప్తున్నారు. చర్చ్ ఏమాత్రం కాదు.
పాస్టర్‌కే సంబంధించింది. పాస్టరే పిలిచారు.
హ్మ్.
పాస్టరే చూపించాడు. నాకు దేవుడు చూపించాడు. నా కడుపులో దేవుడు యేసయ్య.
హ్మ్. యేసయ్య పెరుగుతున్నాడు.
అవును మేడం. నా కడుపులో యేసయ్య పెరిగాడు మేడం.
ఎన్ని 4 నెలలు.
4 నెలల నుంచి పెరుగుతున్నారు మేడం.
ఆహా! యేసయ్య అని ఎట్లా అమ్మాయి అయినా అవ్వచ్చుగా?
విన్నారు కదా, తను ఏ ట్రాన్స్లో ఉందో మీరు అర్థం చేసుకోండి.
లేదు మేడం. యేసయ్య పుడతానని నాకు చెప్పాడు మేడం కలలో. నాకు యేసయ్య పుడతాడు, పుట్టాడు కూడా.
సరే.
మంచోడు మేడం. చాలా మంచి మాటలు చెప్తాడు అందరికీ.
మరి సైతాన్ని వదిలించాలంటే నీ బిడ్డను తీసేస్తే సైతాన్ పోద్ది కదా! మరి బిడ్డను తీసేసుకోరాదు?
లేదు మేడం. యేసుప్రభుని నేను తీయను మేడం. నేను కూడా ఒక మేరీ మాతను మేడం.
ఆ!
Praise the lord.
ఏందమ్మా తల్లి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? అసలు నువ్వు బైబిల్ ఎప్పుడైనా చదివినావా? ఎందుకు ఇలాంటి వాళ్ళ మాటలు విన్నావు? లేకపోతే నువ్వు కూడా ఏమైనా ఇలాంటి మాటలకు మోసపోతున్నావా? నాకు అర్థం కావట్లేదు.
ఆ!
నేను కూడా మేరీ మాతను మేడం. నేను తీయను మేడం.
మరిప్పుడు అట్లా కాదమ్మా. ఇప్పుడు మొత్తం సైతానే.
అవును మేడం. సైతాన్ బట్టే చేస్తున్నాడు మేడం. పాస్టర్ అలా చేయడు మేడం. చాలా మంచోడు మేడం.
అసలు ఎందుకు పడతాయమ్మా సైతాన్లు?
చెరువు దగ్గర నుంచి వస్తాడు కదా మేడం. చెరువు దగ్గర పట్టి ఉంటాడు మేడం.
చెరువుల కాడ, పుట్టల కాడ, చెట్ల కాడ దయ్యాలుంటాయని ఎవరు చెప్పారమ్మా? ఏ క్రైస్తవుడు చెప్తాడు అలాంటి మాటలు, పనికి మాలిన మాటలు?
ఇంతకుముందు ఎవరికైనా ఇట్లా సైతాన్ పట్టడం తెలుసా నీకు?
ఆ! సైతాన్ పట్టి చర్చికొచ్చినోళ్ళకి పాస్టర్ మంచిగా చేసినాడు మేడం.
ఓ అట్లా సైతాన్ పట్టిన వాళ్ళని మంచిగా చేశాడు.
పాస్టర్ మంచిగా చేసి పంపిస్తారు. హ్మ్.
ఇప్పుడు కానీ మళ్ళీ ఆయనకి పట్టిన సైతాన్ని ఆయన వదిలించుకోలేకపోతున్నాడు.
అవును మేడం.
వింటున్నారు కదండి, ఎంత హేళన మన క్రైస్తవుల పైన. ఇలాంటి వాళ్ళు ఉన్నందుకే కదా చాలామంది గుడ్డి నమ్మకాలతో ఇలాంటి పనులు చేస్తూ క్రైస్తవులను ఎంత దారుణంగా పరువు తీస్తున్నారో మీరు అర్థం చేసుకోండి.
సైతాన్ పట్టిన వాళ్ళకి 42 డేస్ అట్లా ఉపవాసం చేయమంటారు మేడం.
ఆ!
ఉపవాసం చేస్తే పోతది అని చెప్తారు మేడం.
ఆ! ఆ!
అట్లా చేసిన వాళ్ళు మంచిగా అయిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
ఆ!
చర్చిలో చాలా మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు 42 రోజులు అంటున్నావు కదా, ఇందాకేమో 45 రోజులు అన్నావు కదా, ఇప్పుడు ఈ 42 రోజులు చేసే వాళ్ళతో కూడా రహస్యంగా ఆ బిల్డింగ్ లో కలుసుకుంటుంటాడా?
హ్మ్. హ్మ్. ఆ! అవును మేడం.
చూశారండి, అమ్మా నువ్వు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నావు తల్లి, నీకు దేవుడు జ్ఞానం ఇచ్చినాడు, ఎందుకు ఇలాంటి మాటలకు మీరు మోసపోతారో నాకు అర్థం కాదు.
వాళ్ళని కూడా కలుసుకుంటాడు
అవును మేడం. రహస్యంగా రమ్మంటాడు. 45 రోజులు, 42 రోజులు అట్లా చెప్తాడు. చేస్తారు. వాళ్ళకి కూడా మంచిగా అయిపోతది మేడం. అట్లా నాలాగా నాకు కూడా దేవుడు చూపిస్తా అని చెప్పి నా కడుపులో యేసుప్రభు పుట్టాడు మేడం. పుడతా అని చెప్పాడు మేడం నా కల్లో కనిపించి.
కల్లో కనిపించి. ఇప్పుడు ఇతను కూడా
వీడియో చూస్తున్న వాళ్ళు మీరైనా చెప్పండి, ఈ మాట ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్, అసలు తాను ఎలాంటి ట్రాన్స్లో ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇదే కాదు, ఇప్పుడు ఈ పాస్టర్కి ఫోన్ చేస్తారో ఆ పాస్టర్ ఏం మాట్లాడతాడో మీరు వినండి. క్షమించాలి, పదే పదే పాస్టర్ అంటున్నాను, ఇంకా ఆ విధంగా వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. So just listen once.
నేను వాళ్ళ తల్లిదండ్రులను కూడా నేను కన్విన్స్ చేస్తా.
మా జోసఫ్ నెంబర్ చెప్పు ఒక్కసారి.
0053.
హలో,
హలో, జోసఫ్ గారు మాట్లాడుతున్నారా?
Praise the lord. చెప్పండి బిడ్డ.
నేను ప్రసన్న అండి, నా పేరు. ట్రీ మీడియా ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఆమేన్.
స్టెల్లా అని మీకు ఎవరైనా తెలుసా అండి?
లేదు బిడ్డ.
స్టెల్లా పేరుతో ఉన్న యువతి మీకు ఎవరైనా తెలుసా?
బిడ్డ అంట బిడ్డ, ఒకసారి అతను మాట్లాడే మాటలు మీరు వినండి.
ఆ అమ్మాయి మీ చర్చ్కి వస్తూ ఉండేదట, మీకు తెలుసా?
బిడ్డ అంట,
ఆ బిడ్డ నా అమ్మ వచ్చేది,
మీ చర్చ్కి వస్తుండేదా?
మా చర్చకు వస్తుండే బిడ్డ.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు ఆ చర్చ్లో పాస్టర్గా ఉన్నారా? ఓకే.
మనమందరం దేవుని బిడ్డలమే.
ఇప్పుడు ఆ స్టెల్లా అనే యువతి మా దగ్గరకు వచ్చిందండి, మీడియా ఛానల్కి వచ్చింది. ఇప్పుడు మేడం ఫ్యామిలీ కౌన్సిలర్ కృష్ణకుమారి గారు ఉన్నారు మాతో పాటు. ఆవిడ మాట్లాడతారు, ఒకసారి మీతో మాట్లాడండి.
ఆమేన్.
ఆమెనంట ఆమెన్.
హలో జోసెఫ్,
మధ్యలో ఆమెన్ ఎందుకు వచ్చింది?
చెప్పండి బిడ్డ.
ఎక్కడ పడితే అక్కడ ఆమెన్ అనే పదాలు వాడతారా ఎక్కడైనా?
సో ఈ స్టెల్లాకి నేను ఏసయ్యని చూపిస్తాను అని చెప్పి చెప్పారా మీరు?
Praise the lord. అవును బిడ్డ.
చూపించారా మరి ఏసయ్యని?
ఈ లోకపు జనాలు అన్నిటికీ ఆ యేసువే కారణం బిడ్డ.
అర్థమైందా ఎంత ఫేక్ వ్యక్తి ఇతను?
మీరు ఏసయ్యని చూపించారా లేదా చెప్పండి.
పరలోకం మా తండ్రికి తెలుసు బిడ్డ. మనము అందరము.
కాదు జోసెఫ్ గారు, నేను చెప్పేదానికి మీరు సూటిగా మాట్లాడండి.
ఆమేన్.
స్టెల్లాకి
ఆమెననే పదము ఎక్కడ వాడాలో కూడా తెలియని ఈ పాస్టరు అసలు పాస్టరేనా అనే నేను ప్రశ్న అడుగుతున్నాను ఈరోజు.
మీరు ఏసయ్యను చూపించారా లేదా? చూపించారు అని చెప్తుంది ఆవిడ.
చూపించాను బిడ్డ. అవును బిడ్డ, చూపించాను.
అవునా, అంత ఈజీగా చూపెడతాడా యేసుక్రీస్తుకి?
దేవుణ్ణి చూపించడం అంటే ఏంటండి? ఏసయ్యను చూపించడం అంటే ఏంటి?
మీరు ఇద్దరు యేసుని నమ్ముకోండి బిడ్డ.
మీరు ఫస్ట్ బిడ్డ బిడ్డ అంటాం ఆపండి. పేరు పెట్టి పిలవండి, లేకపోతే మేడం అని పిలవండి. బిడ్డ ఏంటండి బిడ్డ?
పాస్టర్ కదండి, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, బిడ్డ అనే పిలుస్తాం మేము.
అవునండి. అవునవును, కరెక్టే కరెక్టే. నాకు
Praise the lord.
సరే సరే, నాకు కావాల్సింది మీరు స్టెల్లాకి ఏసయ్యను చూపించారు అని చెప్తున్నారు. ఏసయ్యను చూపించడం అంటే ఏంటి అని నేను అడుగుతున్నాను, దానికి మీరు సమాధానం చెప్పండి. ఏసయ్యను చూపించడం అంటే ఏంటి?
ఆ బిడ్డ ఇక్కడికి చర్చికి వచ్చి ప్రేజ్ చేస్తుండే బిడ్డ.
చేస్తుంటే,
హలో,
ప్రేయర్ చేస్తుంటే మీరు ఏసయ్యను చూపిస్తానని చెప్పారు అంతే కదా?
అవును బిడ్డ,
మరి ఏసయ్యను చూపించారా లేదా అని అడుగుతున్నా.
చూపించిన బిడ్డ. ఆ స్టెల్లాకి మతిస్థితం సరిగ్గా లేడం వల్ల మళ్ళీ ఒకసారి పంపించండి చర్చికి. ఈ పరలోకం ఉన్న ఈ యేసు దర్శనం చేసుకుంటది.
ఒక్క నిమిషం ఆగండి. మీ దగ్గరికి స్టెల్లాని కాదు పోలీసులు పంపిస్తాను. మాకు మొత్తం మీ నాటకం అంతా తెలిసిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి 4 నెలల గర్భవతి.
చూడండి బిడ్డ, ఆ బిడ్డ ఇక్కడికి రోజు
లేదు మీకు అలా చెప్పిందని మీరు అనుకుంటున్నారేమో, మేము మెడికల్ టెస్టులు చేయించాము ఆవిడకి, ఆవిడ గర్భవతే, ఆవిడ చెప్పేది కరెక్టే, ఆ గర్భానికి మీరే కారణం, దేవుణ్ణి చూపిస్తాననే నెపంతో ఆమెని 45 రోజులు మీరు ఒక ఇంటికి రప్పించుకున్నారు. నగ్నంగా కూర్చుని మనం పూజలు చేస్తే మనకి ఏసయ్య కనిపిస్తాడు ప్రార్థన చేస్తే అని చెప్పి మీరు చెప్పి ఆ అమ్మాయిని మీరు ఏం చేశారో మీకు తెలుసు, మాకు అర్థమైంది. కానీ
చాలండి, దీనికన్నా ఎక్కువ దారుణం ఇంకా వినలేము. సో డైరెక్ట్ మనం వీడియోలో వెళ్ళిపోదాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీరే దీన్ని బట్టి నిర్ణయించండి. ఇది దీనికి ఏ విధంగా మనం రెస్పాండ్ ఇవ్వాలి, దీనికి ఏ విధంగా మనము స్పందించాలనో మీరు ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీలైనంత వరకు సేవ్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ముఖ్యంగా నేను KreesthuVijayam ఛానల్ని కూడా చాలా థ్యాంక్ఫుల్ చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటి వీడియో బయట తీసినందుకు. నేను కూడా ఈ వీడియో బయట తీస్తున్నాను. ప్రతి క్రైస్తవ సమాజంలో ఇలాంటి వీడియో పోవాలి. ఎందుకనంటే ఆయన ఫేక్ పాస్టరా రియల్ ఫేక్ పాస్టరా రియల్ పాస్టరా అనేది మనకు అర్థమైపోతుంది. సో దీని వెనకలో మన క్రైస్తవ టీం కూడా ప్రతి క్రైస్తవ ఛానల్లో, ప్రతి క్రైస్తవ వాట్సాప్ గ్రూప్స్లో ఈ వీడియోస్ చేరాలని నేను కోరుతున్నాను. క్రైస్తవ సమాజము మేల్కోవాలని చెప్తున్నాను. God bless you all. Have a great day.